మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా నేను చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు కాకరకాయ అస్సలు చేదు అనేది లేకుండా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ కాకరకాయలు, దాంట్లోకి ఇది మసాలా అండి, అంటే పొడి మసాలా పొడి, ఎండుమిర్చి, జీలకర్ర, తెల్లగడ్డ, ఇది వేరుశనగపప్పు అండి, అంటే మా నెల్లూరు సైడ్ అయితే సాయిపప్పు అంటారు. ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు అండి, కొంచెం చూడండి ఒకే ఒక ఇత్తనం అంత చింతపండు అయితే సరిపోతుంది. కరివేపాకు. కాకరకాయని మనం పైన పొట్టు చాలామంది తీసేస్తారండి, అస్సలు తీయబాకండి. పై పొట్టు తీయకుండానే అస్సలు చేదు లేకుండా నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ అయితే ఫస్ట్ ఇట్లా కత్తితో సన్నగా గీటి పెట్టుకోవాలండి. ఇట్లా అంటే రెండుగా కొయ్యకూడదు, ఇట్లా గీటి పెట్టేసుకొని ఇట్లాగా నీళ్ళలో వేసేసుకోవాలి. చూడండి, పై పొట్టు తీస్తే మటుకి మన కాకరకాయ తిన్నా ఒకటి తినపోయినా ఒకటేనండి. ఆ పొట్టుతో పాటు మన కాకరకాయ చేసి తింటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్ ఉండే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది ఇట్లా తింటే. అసలు చూడండి, ఇట్లా మొత్తం నీట్గా గిట్లన్నీ పెట్టేసుకొని కాకరకాయలకి కత్తితో ఇట్లా కడిగి ఇట్లా ఇంకొక దాంట్లో వేసేసుకొని దానికి సరిపడా ఉప్పు పసుపు వేసుకొని, మనం చింతపండు అయితే కొంచెం ఉందని మీకు చూపించా కదండి, ఇట్లా మొత్తం ఉప్పు పసుపుతో ఇట్లాగా బాగా వాటికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూడండి ఇట్లాగా. ఇప్పుడు ఆ చింతపండు ఇట్లా రసంలాగా తీసేసేయాలండి. కొంచెమే, ఎక్కువ అవసరం లేదు మనకి. దీన్ని ఇట్లా రసంలాగా తీసేసుకొని బాగా దాంట్లో పోసేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని తర్వాత ఈ చింతపండు కూడా పోసేసుకోవాలి మనం. ఈ కాకరకాయలు ఇట్లా వేసుకొని మనము ఉడకపెట్టుకుంటే దాంట్లో ఉండే చేదంతా వచ్చేస్తుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా కాకరకాయ ఎప్పుడు చేస్తావు మళ్ళా అని అడుగుతారు మనల్ని. అంత రుచిగా అంత టేస్ట్గా వస్తుంది మనకి. చూడండి, అట్లాగా చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ మనం వాటర్ కూడా అన్నీ కలిపేసి పోసి స్టవ్ మీద పెట్టేసుకున్నాం. ఇప్పుడు అవి ఉడికేలోపు ఈ పొడి మిక్సీకి వేసేసుకుందాం మనం.
కాకరకాయ పిల్లలకి వారంలో 2 సార్లు అన్నా పెట్టామంటే చాలా మంచిదండి. లోపల మనకు తెలియకుండానే పిల్లలకి కడుపులో చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయండి. ఇట్లా కాకరకాయ అనేది పెడితే అవి లోపల మామూలుగా వేరే రూపంలో బయటకు వచ్చేస్తాయి. అవి మీకు కూడా తెలుసు, కానీ తినరు పిల్లలు చేదని. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే అసలు చేదే అనిపించదు మనకి. షుగర్ ఉండే వాళ్ళకి ఇట్లా వేయించి పెట్టేసుకున్నామంటే ఒక డబ్బాలో కరెక్ట్గా ఒక నెల అయినా అవి పాడవ్వండి. రోజుకి 1-2 చొప్పున వాళ్ళు తిన్నా షుగర్ చాలా వరకు కంట్రోల్ అయిపోద్ది. చూడండి, ఇట్లాగా మెత్తగా పొడి చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కాకరకాయలు ఉడికినాయో చూద్దాం. చూడండి, దాంట్లో మొత్తం చేదంతా వచ్చేస్తుందండి. కొంచెం చింతపండు పసుపు వేయడం వల్ల ఏంటంటే ఆ చేదు మొత్తం మనకి ఉడికేటప్పుడే ఆ నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. ఇంకా కొంచెం మనం ఉడకనిస్తే సరిపోతుంది. అంతేనండి. ఈ విధంగా కానీ మీరు చేసి పెడుతుంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు కాకరకాయ ఎప్పుడు చేస్తావా అని ఎదురు చూస్తారండి. అంత టేస్ట్గా వస్తాయి. చూడండి, ఈ కలర్లోకి వచ్చినాయంటే కాకరకాయలు ఉడికిపోయినట్టే. మొత్తం బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ నీళ్ళన్నీ వంచేసుకోవాలి. ఇందులోకి చేదంతా వచ్చేస్తుంది కాబట్టి ఈ నీళ్ళన్నీ మనం ఉంచుకుంటే ఆ చేదు అయంతా దీంట్లోంచి మొత్తం చేదంతా పోతుంది. చూసారు కదా, ఇట్లాగా వడకట్టేసుకొని మొత్తం కాకరకాయలని ఇట్లా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీకి వేసి పెట్టుకున్న పొడిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ కాకరకాయ లోపల విత్తనాలు ఉంటాయి కదండి, అవి మొత్తం తీసేసేయాలి. మనం గీటి పెట్టాం కదండి, అందుకనే మొత్తం కాకరకాయ మొత్తం ఉడికిపోయింది కాబట్టి ఆ విత్తనాలన్నీ ఇట్లాగా మంచిగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అనేది ఈ కాకరకాయ లోపలికి పెట్టేసి ఇట్లా గట్టిగా ఇట్లా అదిమేస్తే చాలండి. దారాలు ఇవేం కట్టక్కర్లేదు. నీట్గా పొడి బయటికి రాకుండా బాగా వేగిపోతాయి. చూడండి, అన్ని కాకరకాయలకి ఇట్లాగే విత్తనాలు తీసేసుకోవాలండి. విత్తనాలు లేకపోయినా ఏం కాదు. ఇట్లా తినడం వల్ల ఏంటంటే పిల్లలు ఇంకొక 2 కాకరకాయలు ఎక్స్ట్రా తినాలని వాళ్ళు కూడా తింటారు. పెద్దవాళ్ళైతే అదే పనిగా రోజుకొక లెక్కన వేసుకున్న వాళ్ళకి, షుగర్ ఉండే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి ఈ కాకరకాయ. దీంట్లో మనం ఏమి తినకూడని పదార్థాలు ఏమి వేయలేదు. మనం సాయిపప్పు, ఎండుమిర్చి, తెల్లగడ్డ, జీలకర్ర అన్నీ మంచివే కదండి. దానివల్ల ఏంటంటే పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తిన్నా కూడా చాలా మంచిది వాళ్ళకి. ఇట్లా ప్రతి కాకరకాయకి ఇట్లా మొత్తం విత్తనాలు తీసేసుకోవాలండి లోపల ఉండేవి. అట్లా తీయడం వల్ల ఏంటంటే మనం పెట్టే పొడి లోపల అట్లాగే ఉండి బాగా ఏగిపోవటం వల్ల మనకేంటంటే తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది.
చూడండి, ఇంతేనండి, ఎంతో సులువుగా అయిపోతుంది కదండి. చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ఒకసారి ఇట్లాగే ట్రై చేయండి. ఎంతో ఈజీగా ట్రై చేయండి. మళ్ళా మళ్ళా కూడా పిల్లలు అడుగుతారు, మీరు చేస్తారు కూడా. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ తెల్లగడ్డ అంటే చిన్నులపాయ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు అండి, పచ్చెనపప్పు లైట్గా వేయించుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు ఇవి ఎక్కువగా వేగకూడదండి. లైట్గా వేయించుకుంటే మన కాకరకాయలతో పాటు ఇవి కూడా కరెక్ట్గా ఏగుతాయండి. మనం కానీ కరెక్ట్గా ఏం చేస్తే కాకరకాయలు వేగేసరికి ఇవి కూడా మాడిపోతాయి. అట్లా కాకుండా లైట్గా వేయించుకున్నాక ఈ కాకరకాయలన్నీ అట్లా పెట్టేసి సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, ఒక సైడ్ అయితే కాకరకాయలు బాగా ఏగిపోయినాయండి. ఇప్పుడు మనము రెండో సైడ్కి తిప్పుకుందాం. దాంట్లో పొడి బయటికి రాకుండా ఉండాలంటే ఇట్లాగే తిప్పాలి. చూడండి, కొంచెమన్నా పొడి బయటకు వచ్చిందా? అస్సలు రాదండి. ఇట్లాగే మనం పక్కకి రెండో వైపు కూడా ఏగిపోవాలంటే ఇట్లా తిప్పుకోవాలి. చూడండి, ఆవాలు జీలకర్ర కూడా మాడకుండా ఈ కాకరకాయలతో పాటు కరెక్ట్గా ఏగినాయి. మీరు కానీ కరెక్ట్గా వేయించారంటే అవి నల్లగా అయిపోతాయి. ఏగేలోపు లైట్గా ఏకంగానే వేసేసుకోండి. చూడండి, ఒకవైపు ఏగినాయి, రెండో వైపు కూడా ఒక్క నిమిషంలో రెడీ అయిపోద్ది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో కాకరకాయ. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి, పిల్లలు తప్ప. పిల్లలకు కూడా ఇట్లా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా తినేస్తారు ఇష్టంగా. ఎంతో తక్కువ టైంలో ఎంతో టేస్టీగా మనకి ఈ కాకరకాయ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మన పప్పుచారు, రసము ఏదైనా సరే అండి, ఇది వేసుకొని అవి వేసుకొని పప్పుచారు ఇది కాకరకాయ తీసుకున్నామంటే ఇంకా 2 ముద్దలు ఎగస్ట్రా తినాల్సిందేనండి. ఇంకా మన దగ్గర మిగిలిన పొడి ఇట్లాగా దించేసే ముందు కరివేపాకు వేసేసుకొని ఆ పొడి కూడా చల్లేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ రెడీ అయిపోయిందండి. ఇంకా మనం టేస్ట్ చేయడమే. చూసారు కదా, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలంటే మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. చూడండి, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ కాకరకాయ రెడీ. ఇప్పుడు నేనైతే అన్నంలో టేస్ట్ చేసేస్తున్నానండి.
పప్పు కాకరకాయ అండి. కానీ నాకైతే కాకరకాయతో కలుపుకోవడమే ఇష్టం అండి. పప్పు వేసుకున్నా కూడా చూడండి, నా కాకరకాయలో ఆ పొడి కూడా బాగా ఏగిపోయి ఉంటుంది కదండి, దాంతో కలుపుకొని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. నేనైతే దాంతోనే తింటానండి. చూడండి, ఆ కాకరకాయ పొడితో కలుపుకొని ఆ కాకరకాయ పెట్టుకొని తింటే అబ్బాబ్బాబ్బా. Thank you for watching.